హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కృష్ణ, మీరు చూస్తున్నారు క్రెడిషియల్ YouTube channel. Friends, Singareni release చేసిన three twenty seven executive non executive notification అయితే వెబ్సైట్ యొక్క సాంకేతిక కారణాల వల్ల ఆగిపోవడం అయితే జరిగింది. సో దాన్ని ఇప్పుడు మళ్ళీ వెబ్సైట్ అయితే ఓపెన్ చేశారు. ఇందులో మేనేజ్మెంట్ ట్రైనింగ్, జేఎంఐటి, అలాగే ఫిట్టర్ ఎలక్ట్రికల్ ట్రైనింగ్ జాబ్స్ అయితే ఉన్నాయి. సో వీటికి ఎవరు ఎలిజిబుల్, క్వాలిఫికేషన్ ఏంటి అనేది నేను పూర్తి వీడియో అయితే చేశాను. సో దాన్ని ఐ కార్డ్స్లో కింద డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. అక్కడ నుండి మీరైతే నోటిఫికేషన్ సంబంధించిన పూర్తి వివరాలు అయితే చూడొచ్చు. ఈ ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసి జూన్ టెన్ నుండి జూన్ ట్వంటీ నైన్ వరకు అయితే ఇచ్చారు, పొడిగించడం అయితే జరిగింది. ఈ నైన్టీన్ డేస్ లోపు అయితే మీరు అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇప్పుడు ఎలా అప్లై చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అయితే ఈ వీడియోలో పూర్తిగా చూడండి. ఒక్క ఆప్షన్ మిస్ అయినా కూడా మీరు జాబ్ కోల్పోయే ఛాన్స్ అయితే ఉంటుంది, మీ అప్లికేషన్ రిజెక్ట్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. సో మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. SCCL వెబ్సైట్కి వెళ్ళాక మనకు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుండి కూడా మీరు ఎంటర్ కావచ్చు వెబ్సైట్లోకి. ఇక్కడ పో అప్లై చేయాల్సిన పోస్ట్ నేమ్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. కింద పేరు టెన్త్ మెమోలో ఉన్నట్టుగా ఫుల్ డీటెయిల్స్ అయితే క్యాపిటల్ లెటర్స్లో రాయండి. కింద మొబైల్ నెంబర్, అదేవిధంగా ఈమెయిల్ ఐడి అయితే ఇవ్వాలి. So mobile number, email I D కూడా వర్కింగ్లో ఉన్నాయండి, ఎందుకంటే వాటికే ఓటీపీస్ కానీ అన్ని ఇన్ఫర్మేషన్ కూడా వాటికే రావడం అయితే జరుగుతుంది. Mobile number, mail I D enter చేశాక కింద ఓటీపీ అని క్లిక్ చేయండి. ఓటీపీ అని క్లిక్ చేస్తే ఇలా క్యాప్చర్ కోడ్ ఎంటర్ చేయడం అని అడుగుతుంది. క్యాప్చర్ కోడ్ ఎంటర్ చేసినాక మనకు ఓటీపీ అనేది మొబైల్కి వస్తుంది. సో ఆ వచ్చిన మొబైల్ యొక్క ఓటీపీ అనేది ఇక్కడ ఎంటర్ చేసి సబ్మిట్ కొట్టాలి. కొట్టినాక మళ్ళీ కింద మనకు వెరిఫై డీటెయిల్స్, రీవెరిఫై డీటెయిల్స్ అని అడుగుతుంది. సో జాగ్రత్తగా మీ డీటెయిల్స్ అనేది మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి. ఏ మిస్టేక్స్ ఉన్నా కూడా మళ్ళీ ఎడిట్ ఆప్షన్ అయితే ఉండదు దీనికి. సో అవన్నీ టిక్ చేసి రీవెరిఫై కొట్టినాక సబ్మిట్ అనే ఆప్షన్ వస్తుంది. సబ్మిట్ అయినాక మనకు ఒక అప్లికేషన్ నెంబర్ అనేది జనరేట్ అవుతుంది. దాన్ని అయితే సేవ్ చేసి పెట్టుకోండి మీరు. ఇక్కడ ఓకే క్లిక్ చేసినాక మనకు అప్లికేషన్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇంతటితో అప్లికేషన్ అయిపోయిందని అనుకోకండి. ఇక్కడ పైన గో టు అప్లికేషన్ అని చూపిస్తుంది మనకు ఎడిట్ సింబల్లో. ఆ గో టు అప్లికేషన్ క్లిక్ చేసి మిగిలిన డీటెయిల్స్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. గో టు అప్లికేషన్ క్లిక్ చేసినాక మనకు ఈ విధంగా అప్లికేషన్ అయితే ఓపెన్ కావడం జరుగుతుంది. ఇంతకుముందు ఇచ్చిన డీటెయిల్స్ కాకుండా మనకు డేట్ ఆఫ్ బర్త్, క్యాస్ట్, అదేవిధంగా ఐడెంటిఫికేషన్ మార్క్స్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. కింద ఒక పదహారు డిస్టిక్లు అయితే ఇచ్చారు. సో మీరు వన్ టు సెవెంత్ ఆ డిస్టిక్లో చదువుతుంటే ఎస్ అని పెట్టండి, ఆ డిస్టిక్లో చదువుకుంటే నో అని పెట్టండి. ఎందుకంటే ఆ డిస్టిక్లో చదివిన వాళ్ళకే local candidate preference ninety five percent quota అనేది అయితే ఉంటుంది. మిగిలిన వాళ్ళకి ఓన్లీ ఫైవ్ పర్సెంట్ కోటా అనేది మాత్రమే ఉంటుంది. ఇక్కడ మీరు తెలంగాణకు చెందిన వాళ్ళ ఉంటుంది, ఆ తెలంగాణ వాళ్ళైతే ఎస్ అని పెట్టండి, ఏపీ వాళ్ళైతే నో అని పెట్టండి.
అన్ని పోస్టులకి అందరికీ కూడా ఓసీ వాళ్ళకైతే ఏజ్ లిమిట్ థర్టీ ఉంది. బీసీ, ఎస్సీ, ఎస్టీ అందరికి కూడా థర్టీ ఫైవ్ ఏజ్ లిమిట్ వరకు అయితే యాక్సెప్ట్ అయితే చేస్తుంది. ఇక్కడ నెక్స్ట్ ఫాదర్ యొక్క డీటెయిల్స్, మదర్ యొక్క డీటెయిల్స్, అదేవిధంగా మ్యారేజ్ అయిందా లేదా, అదేవిధంగా సెంటర్ యొక్క ప్రిఫరెన్స్ అనేది ఇచ్చుకోండి. సెంటర్స్ కరీంనగర్, వరంగల్, హైదరాబాద్, ఖమ్మం, కొత్తగూడెం అయితే ఉన్నాయి. సో అన్ని ప్రిఫరెన్స్ అయితే ఇచ్చుకోవాలి. మీకు దగ్గరగా ఉన్నాయైతే ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఇచ్చుకోండి. ఇవన్నీ ఓకే అయినాక డాటా సేవ్ సేవ్ అనే ఆప్షన్ అయితే క్లిక్ చేసుకోండి. డాటా సేవ్ అయితే మనకు నెక్స్ట్ అక్కడ నుండి మళ్ళీ రీఓపెన్ అయితే అవుతుంది. నెక్స్ట్ కమ్యూనికేషన్ అడ్రస్ అంటే మీ యొక్క ప్రజెంట్ అడ్రస్, పర్మనెంట్ అడ్రస్ అనేది ఇచ్చుకోవాలి. రెండు సేమే ఉంటే ప్రజ కమ్యూనికేషన్ అడ్రస్ ఒకటి క్లిక్ చేసినాక మళ్ళీ నెక్స్ట్ ప్రజెంట్ పర్మనెంట్ అడ్రస్ సేమా అని అడుగుతుంది. అక్కడ ఎస్ అని క్లిక్ చేస్తే మళ్ళీ రీ ఎంటర్ చేయాల్సిన పని అయితే ఉండదు. ఇది కూడా సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టినాక మన యొక్క క్వాలిఫికేషన్ డీటెయిల్స్ అయితే అడుగుతుంది. అక్కడ టెన్త్, ఇంటర్, డిప్లొమా ఉంటే డిప్లొమా, లేకుంటే బీటెక్ ఉంటే బీటెక్, ఐటీఐ ఫిట్టర్ ఉంటే ఫిట్టర్, ఏ డీటెయిల్స్ ఉంటే ఆ డీటెయిల్స్ అనేది మెమోలో ఉన్నట్టుగా స్కూల్ నేమ్, అదేవిధంగా ఏ ఇయర్ పాస్ అయినలో, అదేవిధంగా name of the board, board యొక్క నేమ్, ఎన్ని మార్క్స్ వచ్చినాయి, పర్సంటేజ్, ఇవి అన్నీ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. Tenth inter qualification detail enter చేసినాక మీరు సెలెక్ట్ చేసుకున్న పోస్ట్ని బట్టి ఇక్కడ ఆటోమేటిక్గా మీ యొక్క డిగ్రీ క్వాలిఫికేషన్ అయితే ఆటోమేటిక్గా చూపిస్తుంది. సో దాన్ని పాస్ అయినలా లేకుంటే ఇప్పుడు ఫైనల్ ఇయర్ ఉన్నారా అనేది అక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. ఆ డిగ్రీ డీటెయిల్స్, ఏ యూనివర్సిటీలో చదువుతున్నారు, సబ్జెక్ట్ ఏంటి, అదేవిధంగా ఇయర్ ఆఫ్ పాసింగ్, మార్క్స్. ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకున్న పోస్ట్ని బట్టి ఆటోమేటిక్గా మన గ్రూప్ కూడా అదే ఆటోమేటిక్గా రావడం అయితే జరుగుతుంది. చాలామంది మేము బీఎస్సీ కంప్యూటర్ చదివినాం, ఆ డిగ్రీ చదివినాం, మేము ఎలిజిబులా కాదా అనేది కామెంట్స్లో అడుగుతున్నారు. సో అలాంటి వాళ్ళైతే ఎలిజిబుల్ కాదు. ఎందుకంటే మనకు ఇక్కడ వేరే ఆప్షన్ లేదు మనం ఎంటర్ చేయడానికి. ఆటోమేటిక్గా మనం సెలెక్ట్ చేసుకున్న పోస్ట్ని బట్టి డిగ్రీ డీటెయిల్స్ కానీ లేకుంటే మన సబ్జెక్ట్ కోర్సు కానీ గ్రూప్ కానీ ఆటోమేటిక్గా రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ కింద మనం లోకల్ క్యాండిడేట్స్ కాదా లేదా అనేది ఎలా సెలెక్ట్ అవుతుందంటే మన యొక్క one to seven study details అయితే అడుగుతున్నారు. సో ఏ కాల్ ఏ స్కూల్లో చదివినాం, ఎప్పుడు చదివినాం, అదేవిధంగా స్కూల్ యొక్క విలేజ్, డిస్టిక్ అవన్నీ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇవన్నీ డీటెయిల్స్ అడిగినాక మనకు ఫోటోను సిగ్నేచర్ అనేది అప్లోడ్ చేయాలి. ఫోటో అనేది క్లారిటీగా ఉండాలి, వైట్ బ్యాక్గ్రౌండ్లో ఉండేటట్టు చూసుకోండి. అదేవిధంగా సిగ్నేచర్ కూడా బ్లాకింగ్తో ఉండేటట్టు చూసుకోండి. వేరే వాళ్ళకైతే బీసీ ఓసీ వాళ్ళకైతే ఫీజు థౌజండ్ అయితే ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే హండ్రెడ్ రూపీస్ అయితే ఎగ్జామ్ ఫీజు అనేది ఉంటుంది. ఇది ఆన్లైన్లో పే చేసినాక మనకు అప్లికేషన్ ఫామ్ అనేది డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. Thank you for watching this video friends. ఈ వీడియోలో ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్స్లో అడగండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.